T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని క్యాసారం గ్రామంలో డిసెంబర్ పదకొండున జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మన్నె కవిత సుధాకర్ సర్పంచ్ అభ్యర్థిగా క్యాసారం గ్రామంలో బరిలో నిలబడి ఇంటింటి ప్రచారం నిర్వహించిన మన్నె కవిత సుధాకర్ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాసారం గ్రామ ప్రజలు తనకు అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపించినట్లయితే క్యాసారం గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. గ్రామంలో అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిని ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా వారు అన్నారు. డిసెంబర్ పదకొండున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లేడీ పర్సు గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను విన్నవించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి మన్నె కవిత సుధాకర్, నాలుగో వార్డు అభ్యర్థి మేరు శ్రీనివాస్, పటాన్ చెరువు మండల బీజేపీ అధ్యక్షులు కావలి వీరేశం, మండల జనరల్ సెక్రటరీ సుధాకర్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
రండి వాడ వాడ తిరిగినాము మన వాడే నా ముసులు గుర్తు కట్టినాము చూడండి. అమల్లార వకల్లార సులు గుర్తు కొట్టేయండి, గెలిపియండి, గెలిపియండి. చిన్నాలకు పెద్దలకు చేతులెత్తి మొక్కుతున్నా, మొక్కుతున్నా. చిన్నాలకు పెద్దలకు చేతులెత్తి మొక్కుతున్నా, మొక్కుతున్నా. నువ్వు నేను నువ్వు నేను ఒకటైతే అవతాలోడు ఎంతాటోడు, నువ్వు నేను ఒకటైతే అవతాలోడు ఎంతాటోడు, అవతాలోడు ఎంతాటోడు. సిపాదీనును గెలిపిస్తాము, గెలిపిస్తాము. నువ్వు నేను ఒకటైతే మరే ఎడ.
ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ అక్క చెల్లెళ్ళకి అందరికీ ధన్యవాదాలు. పదకొండవ తారీఖు నాడు మనకు ఎలక్షన్లు ఉన్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ రోజు బ్యాగు గుర్తుకు మన్నె కవిత గారిని బలపరిచినటువంటి మన్నె కవిత గారిని బ్యాగు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే పన్నెండవ తారీఖు నుంచి నేను ఇచ్చినట్టు ఈ సేవలని, ఈ ఎన్ని సేవలని నేను నెరవేరుస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్క గ్రామాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తారీఖు ఎలక్షన్లు జరిగే ఈ ఓటర్లో గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించి నన్ను దీవించగలరని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానమ్మా. మీ బిడ్డనై వచ్చాను, నన్ను ఆశీర్వదించారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలమ్మా.
ప్రధానమంత్రి ఎట్లా ఇతర దేశాల నుంచి మనకు ఎంత అభివృద్ధి ఒక నెంబర్ వన్ దేశంగా ఈ యొక్క భారతదేశాన్ని రక్షణకు కానీ ఒక భారతదేశ పరువు ప్రతిష్టకు కానీ ఎట్లా ఎలాగ తీర్చిదిద్దాడో, అలాగే మన క్యాసార గ్రామంలో ఈ యొక్క యువకుని మన్నె సుధాకర్ కవిత గారిని గెలిపించి ఈ యొక్క క్యాసార గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తామని మన భారతీయ జనతా పార్టీ తరఫున మనం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏంటిదంటే ఈ యొక్క ముఖ్యంగా కనీవిని ఎరగని ఈ యొక్క గ్రామంలో ఈ రోజున ఒక్క యువకుడు బయలుదేరినట్టు, ఒక రామదండు బయలుదేరినట్టు ఈ యొక్క యువకుడిని గెలిపించాలని, ఒక్కసారి పేద యువకునికి ఒక్కసారి ఛాయిస్ ఇవ్వాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.